కోసం పదవుల కోసం పనిచేయడం నేటి నాయకుల లక్షణం. ఇది గుర్తుపెట్టుకోరు, ఇది క్లియర్ కట్గా. ఇక అర్ధ అర్ధరాత్రి చీకటి కుట్రలు. కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు నాడు ఎమ్మెల్యే సంజయ్ నేడు ఎమ్మెల్సీలది అదే తీరు. పార్టీ మారిన నేతల రాజీనామాకు పెరుగుతున్న ఒత్తిడి. అర్ధరాత్రి ఏంది? అమావాస్య అర్ధరాత్రి చేరితే మంచిగా ఉన్నది అనుకున్నారా? ముహూర్తం ఏమైనా అద్భుతంగా ఉంటుందా? ఏంది ఇది? ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేత అయితే ఆ ప్రజలకు సేవ చేయాల్సింది పోయి మా నియోజకవర్గ అభివృద్ధి కోసమని వీడెవడన్నా ఒక్కడ ఒక్కడు చెప్పినా కూడా నేను చెప్తున్నా మీ ప్రాంత బిడ్డగా, మన కాళ్ళకున్న చెప్పులను పూలదండ లెక్క తీసేసి మెడలో వేసారు. ఇంకొకటి పొలిమేర దాటిదాకా తన్ని తన్ని తరిమి కొట్టుర్రి. ఎందుకు అంటే ఒక కాడ కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టం గెలిపించుకున్నారు, ఇంకో కాడ బీఆర్ఎస్ పార్టీ అంటే ఇష్టం గెలిపించుకున్నారు, ఇంకో కాడ బీజేపీ అంటే ఇష్టం గెలిపించుకున్నారు, ఇంకో కాడ కమ్యూనిస్టులు అంటే ఇష్టం ఇష్టం గెలిపించుకున్నారు. ఎవరి ప్రజలకు వారికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు గెలిపించుకుంటారు. వాళ్ళ యొక్క నిర్ణయాన్ని అంతిమ నిర్ణయంగా ఓటు బ్యాంక్ రూపంలో చూసుకుంటాం. మరి ఈ రోజు పార్టీ మారుతున్నారంటే వాడి యొక్క సొంత లాభం కోసం అయితే కాంట్రాక్టు బిల్లులైనా, లేకపోతే కమిషన్ల కోసమైనా, లేకపోతే కాసుల కకృతి కోసమైనా, లేకపోతే పదవుల కోసమైనా ఏదో ఒక మర్మం అయితే చాలా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోరి బిడ్డలారా, ఎవడైనా పార్టీ మారినోడు ఖచ్చితంగా రాజీనామా చేయాల్సిందే. రాజీనామా చెయ్య నేను నేను కడిగినని శుద్ధని శుద్ధపూసని అంటే నడవది. ఇది ప్రజాస్వామ్య తెలంగాణ, ఇది బంగారు తెలంగాణ, రేపటి యువతకు భవిష్యత్తును తీర్చిదిద్దే తెలంగాణ. ఇలాంటి తెలంగాణలో ఇలాంటి నీచులను తరిమి కొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ఇంకొక అంశం, మానవ హక్కుల కమిషన్ కార్యాలయం వద్ద